నమ్మదగినవాడు. మనుషులు మాట ఇచ్చి మరిచిపోవచ్చు లేదా మాట మార్చివేయచ్చు. నీ బాధని పంచుకుంటే విని పట్టించుకోకపోవచ్చు లేదా వినకుండా ఉండవచ్చు. నీకు కష్టం వస్తే సహాయం చేయవచ్చు లేదా సహాయం చేయకుండా తప్పించుకోవచ్చు. నీ శ్రమలో నీకు తోడు ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు. అనేకమార్లు నిన్ను వారు గాయపరచి, నిందించి ఎగతాళి చేసుండవచ్చు. కానీ యేసుక్రీస్తు నమ్మదగినవాడు. తను మాట ఇస్తే తప్పక నెరవేరుస్తాడు. నీ ప్రతి మాటని విని దానికి సమాధానం ఇస్తాడు. నీ తప్పులను మరెన్నడు జ్ఞాపకం చేసుకోకుండా నీపై వాత్సల్యాన్ని చూపిస్తాడు. నీ పరిస్థితి ఎలాంటిదైనా నిన్ను విడువక నీకు తోడు ఉండేవాడే యేసయ్య. అందుకే ఆయన నమ్మదగినవాడు. నీవు ఇన్ని రోజులు మనుషుల్ని నమ్మి లేదా వారి మీద ఆధారపడి మోసపోయి ఉండొచ్చు. ఒక్కసారి యేసయ్యని నమ్మిచూడు, మరెన్నడు మోసపోవు. ఆయన ప్రేమ గడిచిన గాయాలను మాన్పి నూతనమైన సంతోషాన్ని, సమాధానాన్ని నీలో పెడుతుంది. ఎందుకంటే ఆయన ఎంతైనా నమ్మ.